మనకి ఏప్రిల్ నెల 2024 సంవత్సరంలో శోభకృత్నామ సంవత్సరం ఫాల్గుణ మాసం సప్తమితో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మనకి ఉగాది 9వ తేదీ నుంచి మనకి సంవత్సరం మారిపోతుంది. క్రోధినామ సంవత్సరం వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరం చైత్రమాసంతో ప్రారంభమవుతుంది మనకి. అలా 30వ తేదీకి వచ్చేసాం, ఏప్రిల్ 30 ఆఖరి తేదీ. అది కూడా మనకి ఈ క్రోధినామ సంవత్సరం బహుళ సప్తమితో క్లోజ్ అవుద్ది. అంటే ఫాల్గుణ మాసం బహుళ సప్తమితో ప్రారంభమయ్యి 1వ తేదీ, మళ్ళీ 30వ తేదీన క్రోధినామ సంవత్సరం బహుళ సప్తమితో క్లోజ్ అవుతుంది ఈ నెల. ఇప్పుడు మనం ఈ నెలలో వచ్చేటటువంటి ముఖ్యమైన పండగలు ఏమిటి, మనం చేసుకోదగ్గ వీలున్నటువంటి మంచి రోజులు ఏమిటో తెలుసుకుందాం. మనకి మొదటి రోజు ఫాల్గుణ మాసం 1వ తేదీ, ఆ రోజు బహుళ సప్తమి, మూలా నక్షత్రం ఉంది రాత్రి 7:09 వరకు. మనకి మూలా నక్షత్రం ఎప్పుడు వచ్చినా సరే సప్తమి తిథి చాలా పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటిది. మూలా నక్షత్రం కేతువుకు సంబంధించింది, 7వ నెంబరు. సప్తమి కూడా 7వ నెంబరు. కాబట్టి ఈ రోజున ఆధ్యాత్మికంగా ఎవరైనా కొత్తగా మంత్రదీక్షలు తీసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు, మంత్ర సాధనలు ప్రారంభించాలి, గురువుల దగ్గర ఉపదేశాలు పొందాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా గణపతికి చేయాలి. గణపతికి పగలు గరిక గడ్డితో చేయండి. సాయంత్రం ప్రదోష సమయం అయిన తర్వాత మూలా నక్షత్రం కాబట్టి ఆ రోజు సరస్వతి అమ్మవారికి ఓం ఐం వాగ్వాదిన్యై స్వాహ అనే మహామంత్రంతో కుంకుమార్చన చేసుకోండి. ఈ విధంగా మనకి 1వ తేదీ అయిపోయింది. ఇక 2వ తేదీ బహుళ అష్టమి, మనకి ఫాల్గుణ బహుళ అష్టమి, అష్టమి నక్షత్రం పూర్వాషాఢ కాబట్టి అష్టమి తేదీన మీరు దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం దుర్గాయ నమః అన్న మంత్రంతో మీరు చేసుకోండి. ఇక 3వ తేదీకి వచ్చేసాము, బహుళ నవమి. ఈరోజు కూడా నవమి ప్లస్ దశమి ఉంది. మధ్యాహ్నం 1:56 వరకు నవమి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి దశమి వస్తుంది. కాబట్టి నవమి ప్లస్ దశమి ఫాల్గుణ మాసం. ఫాల్గుణ మాసంలో మీరు సాక్షాత్ శ్రీ మహావిష్ణువుకి ఆ రోజు దశమి కాబట్టి ఓం నమో నారాయణాయ అన్న మంత్రంతో విష్ణు సహస్రం చదువుకోండి, నామజపం చేసుకోండి. అలాగే నవమి తిథి ఉంది కాబట్టి చక్కగా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. నక్షత్రం కూడా ఉత్తరాషాఢ ఉంది, బాగుంది. తర్వాత ఇది 4వ తేదీకి వచ్చాం. 4వ తేదీ బహుళ దశమి మధ్యాహ్నం 12:04 వరకు వెళ్ళిపోయింది, ఏకాదశి ఎంటర్ అయిపోయింది. కాబట్టి మామూలుగా మీరు ఏకాదశి, ఫాల్గుణ మాసం ఏకాదశి ఉపవాసం ఉండండి. ఉన్నవాళ్ళు వీలున్నటువంటి వాళ్ళు నిర్జల ఉపవాసం ఉండండి. ఆ రోజు శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామజపం, ఆ విష్ణు సహస్రం చదువుకోవాల.
తర్వాత 5వ తేదీ వచ్చేసరికి బహుళ ఏకాదశి ఉదయం 9:56కి, అంటే అసలు ఏకాదశి మతత్రయ ఏకాదశి అంటాం. అంటే 4వ తేదీన ఏకాదశి వచ్చింది కదా, దశమి ప్లస్ ఏకాదశి ద్వయం అనమాట, తిథి ద్వయం వచ్చింది. ఈ రోజున మాత్రం ప్యూర్గా 5వ తేదీన ఏకాదశి ఉంది కాబట్టి నిర్జల ఉపవాసము, ఉపవాస నియమాలు 5వ తేదీన పాటించుకోండి. అలాగే 6వ తేదీన బహుళ ద్వాదశి మనకి ఎంటర్ అయింది. ఆ ద్వాదశి ప్లస్ మళ్ళీ త్రయోదశి తెల్లారుజామున వరకు ఉంది. కాబట్టి మనము ఈ రోజున కూడా మంచి రోజు, గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర అని మంత్రజపం చేసుకుంటే సరిపోతుంది. ఇక 7వ తేదీకి వచ్చేసాం. ఈరోజు చతుర్దశి, పూర్వభాద్ర నక్షత్రం. మరి ఈ 7వ తేదీన మాస శివరాత్రి వచ్చింది. ఈ మాస శివరాత్రి రోజున మనం ఏం చేయాలంటే చక్కగా ఈ శివుడికి మారేడు దళాలతో కానీ వివిధ పుష్పాలతో ఓం నమః శివాయ అని చేసుకోవాలా. మరి 6వ తేదీన అంతకుముందు ద్వాదశి వచ్చింది కదా, బహుళ ద్వాదశి. ఆ రోజు శనివారం కూడా అవడం వలన శని త్రయోదశి ఉంది కాబట్టి వెళ్ళేటటువంటి వాళ్ళు శనీశ్వరుడికి మీరు చక్కగా అభిషేకం చేసుకోవచ్చు, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ శనీశ్వరుడు పూజ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ 7వ తేదీన మహాశివరాత్రి కాబట్టి శనీశ్వరుడితో పాటు పరమేశ్వరుడికి ఈ రోజున 6, 7 డేట్స్ రెండు కూడా చేసుకోండి. శివరాత్రికి శివస్వరూపమే శనీశ్వరుడు, ఓం శనీశ్వరాయ నమః అని. ఇక ఏప్రిల్ 2024 సంవత్సరంలో 8వ తారీఖు వచ్చేసాం. ఈరోజు అమావాస్య, చాలా పరమ పవిత్రమైనటువంటి తిథి ఇది. చాలామంది భయపడతారు అమావాస్య రాగానే. అలంపురంలో ఆ జోగులాంబ అమ్మవారికి అమావాస్య రోజున హోమాలు మొదలుపెట్టారు అక్కడ దేవస్థానం. కాబట్టి అలాగే గురు దత్తాత్రేయ స్వామి వారికి గాణగాపురంలో అమావాస్య రోజున దర్శనాలకు వెళతారు. అంటే అంత పరమ పవిత్రమైంది. మీరు ఏ క్షేత్రాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మీ ఇళ్లల్లోనే చక్కగా అమావాస్య రోజున మనము మీకు నచ్చినటువంటి దుర్గాదేవి అమ్మవారికి పూజ చేసుకోండి. అమ్మవారికి, లలిత అమ్మవారికి కానీ లక్ష్మీ అమ్మవారికి కానీ ఖచ్చితంగా అమావాస్య రోజున తమిళనాడు ప్రజలు చాలా మేధావులు, వాళ్ళు అమావాస్యను శుభతిథిగా పరిగణిస్తారు. కాబట్టి మనందరం కూడా మద్రాసీలమే వచ్చేసి ఇక్కడ తెలంగాణలో ఆంధ్రాలో సెటిల్ అయిపోయాం కాబట్టి అమావాస్య అంటే జడుచుకుంటున్నాం. అక్కడ వాళ్ళు అమావాస్యే చేస్తారు. కాబట్టి ఎవరికైతే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కావాలో వాళ్ళు అమావాస్య రోజున మహాలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన చేసుకోవాలి. ఇక 9వ తేదీన మనందరం ఎదురు చూస్తున్నటువంటి ఉగాది రానే వచ్చింది. క్రోధినామ సంవత్సరం వచ్చింది. శోభకృత నామ సంవత్సరానికి గుడ్ బై కొట్టాం. మరి క్రోధినామ సంవత్సరం ఉగాదికి ఈ రోజున చక్కగా నింబ కనుమ అని కూడా, నింబ కుసుమ భక్షణం అంటే ఏంటండి?
నికుంబలాదేవి అంటే ఎవరు? ఇంద్రజిత్తుకి ప్రత్యంగిర అమ్మవారు. నింబ అంటే కుసుమ భక్షణం అంటే వేప పువ్వు. మనం వేప పువ్వు పచ్చడి తింటాం. వసంత ఋతువు ఆ రోజు నుంచే ప్రారంభించింది. మరి వసంత నవరాత్రులు కూడా ప్రారంభమైనాయి. మొన్నటిదాకా మనం రాజశ్యామల నవరాత్రులు చేసుకున్నప్పుడు వసంత నవరాత్రులు. మరి శ్రీరామచంద్ర ప్రభు ఆ రోజే యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఆ రోజున ఈ యొక్క వసంత నవరాత్రుల్లో మీరు అమ్మవారికి దుర్గాదేవికి చక్కగా శరన్నవరాత్రులాగా మనం దసరా చేసుకుంటాం. 9 రోజులు కూడా దుర్గాదేవిని పూజించాలి. బాగుంది. ఎప్పటి వరకు అండి వెళ్ళిపోయింది ఇక 9, 10, 11, 12, 13, 14, 15 ఇక్కడ వరకు కూడా మనము అమ్మవారి దుర్గాదేవిని చేసుకోవాల్సిందే. మళ్ళీ మనము 10వ తేదీ మామూలుగా చంద్ర దర్శనం, చంద్రుని దర్శించాలి. ఆ రోజు సాయంత్రం చంద్రుడికి చక్కగా సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత పాల గిన్నెలో పాలు పెట్టండి. పాలు పెట్టి స్వామివారికి ఆ చంద్రుడికి దండం పెట్టండి. చంద్ర సహోదరి అన్నారు. అంటే ఎవరు? పార్వతి. పార్వతి యొక్క సోదరుడు కాబట్టి చంద్రుడి యొక్క ఇది చేసిన వాళ్ళకి మనశ్శాంతి, టెన్షన్స్ పోతాయి. 11వ తేదీ దగ్గరికి వచ్చేసరికి సౌభాగ్య గౌరీ వ్రతం, రంజాన్ పండుగ. అందువలన సౌభాగ్య గౌరీ వ్రతం చేసుకోండి, లేదా వ్రతం లేని వాళ్ళు అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. అండ్ రంజాన్ పండుగ గాను మన ముస్లిం సోదరులందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం అందరం కూడా. అలాగే 12వ తేదీన గణేష పూజ, వినాయకుడిని అర్చించండి. 13వ తేదీ దగ్గరికి వచ్చేసరికి శ్రీ పంచమి నాగపూజ, మేష సంక్రమణం ప్రారంభమైంది. కాబట్టి ఆ రోజు నాగేంద్రుడికి మనం పూజ చేసుకోవడం వల్ల సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతారు. తర్వాత కుజదోషాలు, ఈ యొక్క దోషాలు ఉన్న కాలసర్ప దోషాలు ఉన్న వాళ్ళ దోషాలు పోతాయి. శ్రీ పంచమి కాబట్టి ఆ రోజు కంపల్సరీ అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి, సరస్వతి అమ్మవారికి, దుర్గాదేవికి ముగ్గురికి కలిపి చేయాలి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి పూజ కంపల్సరీ చేయాలి. ఇక 14వ తేదీ దగ్గరికి వచ్చేసరికి అంబేద్కర్ జయంతి ఆ రోజు. అందువలన మనము ఈ యొక్క శుక్ల షష్ఠి కాబట్టి వసంత నవరాత్రుల్లో పూజ కాబట్టి అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ రోజు 15వ తేదీ వచ్చేసరికి సప్తమి, శుక్ల సప్తమి అమ్మవారి కుంకుమార్చన దుర్గాదేవికి. 16 మళ్ళీ దుర్గాదేవికి శుక్ర అష్టమి కాబట్టి దుర్గాదేవికి అర్చన చేసుకోండి. వసంత నవరాత్రులు ఇవన్నీ కూడా. మరి ఇకపోతే మనం 17వ తేదీకి వచ్చాము, శ్రీరామనవమి. మనం శ్రీరామచంద్ర ప్రభువుకి చక్కగా చేసుకోవాలా. అయోధ్య మొట్టమొదటిసారిగా కట్టిన తర్వాత శ్రీరామనవమి వచ్చేటటువంటి వేడుకల్లో అత్యద్భుతంగా అత్యంత వైభవంగా చేస్తారు. వీలు కుదిరినటువంటి వాళ్ళు అయోధ్య వెళ్ళండి, లేనటువంటి వాళ్ళు చక్కగా ఇక్కడ ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళండి. ఇంట్లో శ్రీరామచంద్ర ప్రభువుకి చేసుకోండి, రామ రక్షాస్తోత్రం చేసుకోండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది చేస్తే సరిపోతుంది మీకు.
ఆ తర్వాత 18వ తారీఖు ధర్మరాజ దశమి. మరి ధర్మరాజు అంత గొప్పవాడయ్యాడు ఆయన. ఈ రోజున ధర్మరాజు తన శరీర త్యాగం చేసినటువంటి రోజు. పాండవులు ధర్మపక్షపాతులు కాబట్టి ధర్మాన్ని ఆచరించారు కాబట్టి ధర్మరాజును మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే 19 రోజున 19వ తారీఖు మతత్రయ ఏకాదశి, వాడపల్లి తీర్థం. ఈ మధ్య 19వ తేదీ ఫేమస్ అయిపోయింది, వాడపల్లి తీర్థం ఫేమస్ అయిపోయింది. వెంకటేశ్వర స్వామి మా చిన్నతనం నుంచి కూడా ఆ వాడపల్లి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని అందరూ దర్శించుకునేవారు. అలాంటిది ఇప్పుడు 7 వారాలు వెళ్ళి దర్శించుకుంటే చాలా కోరికలు తీరిపోతున్నాయని బ్యాచీలు బ్యాచీలు వెళ్ళిపోతున్నాయి. మీరు కూడా వెళ్ళిపోండి, అందులో చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని వీలుంటే పొందండి. ఆ తర్వాత 20వ తేదీ శుక్ల ద్వాదశి. మామూలుగా ద్వాదశి రోజున ఏకాదశి రోజున ఉపవాసం ఉండి 19న ద్వాదశి రోజున మనం భోజనం చేస్తాం. ఇక 21వ తేదీ దగ్గరికి వచ్చేసరికి మహావీర జయంతి. ఇది జైనులకి చాలా పరమ పవిత్రమైనటువంటి ఇది. నమో అర్యంతాణం నమో సిద్ధాణం అని చెప్పేసి ఆ మహావీరుని, గౌతమ బుద్ధుడు లాంటి జైన మత స్థాపకుడైనటువంటి ఆ మహావీరుణ్ణి మనం పూజ చేసుకోవాలా. మా జైన సోదరులందరికీ కూడా మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇక 22వ తేదీ ఒంటిమిట్ట శ్రీరాముల వారి యొక్క కళ్యాణం, మందపాక ఎల్లారమ్మ తల్లి తీర్థం 22వ తేదీన. మండపాక అంటే తణుకు దగ్గరగా ఉంది, మా తాతయ్య గారు ఊరు పక్కనే మండపాక. మరి ఎల్లారమ్మ తల్లి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఈ యొక్క ఒంటిమిట్ట శ్రీరాములు చంద్రప్రభు భద్రాచలం విడిపోయిన తర్వాత ఒంటిమిట్ట రాముల వారి తీర్థం జరుగుతుంది అక్కడే అనమాట. తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత ఆంధ్ర జనంకి ఒంటిమిట్ట ఆంజనేయ స్వామి వారికి చేస్తున్నారు శ్రీరామచంద్రప్రభు యొక్క దేవస్థానంలో. అలాగే 23వ తేదీ వచ్చేసరికి పౌర్ణమి వచ్చింది. చక్కగా ఈ యొక్క పౌర్ణమి రోజునే ఒంటిమిట్ట శ్రీరాముల వారి కళ్యాణం ఇవన్నీ చేస్తున్నాము. మండపాక ఎల్లారమ్మ తల్లికి తీర్థము అలాగే మనము ఈ పౌర్ణమికి అందరూ కూడా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే 11 సార్లు ఎవరో చెప్పారు జ్యోతిష్కుడు అని చెప్పి 11 సార్లు వెళితే ఒక్కసారి కూడా పాపం దర్శనం కాలేదని బాధపడిన వాళ్ళు ఉన్నారు ఏది గాణగాపురంలో. అందుకని అక్కడ దేవస్థానం పూజారులే చెప్తున్నారు, సత్రం వాళ్ళు, ఆశ్రమం వాళ్ళు, రాకండి పౌర్ణమి రోజున, మిగతా రోజుల్లో రండి అని. పౌర్ణమి రోజున ఎప్పుడు కూడా లలితా సహస్రం చదువుకోవాలా, దత్తాత్రేయ స్వామి వారి గురుచరిత్ర మన ఇళ్లలో చదువుకొని తర్వాత వెళ్ళండి. మీరు పౌర్ణమి రోజునే వెళ్ళి జనమంతా అక్కడే ఎగబడితే దత్తాత్రేయుడు స్పెషల్గా ఏం మీకు అనుగ్రహం ఇవ్వడు. అదంతా మూఢనమ్మకాలు పెంచుతున్నారు యూట్యూబ్ వ్యూస్ కోసం. తర్వాత ఈ యొక్క 24వ తేదీన మనకి మామూలుగా ఈ పాడ్యమి రోజు, ఆ రోజు ఏమి విశేషమైన రోజులు, మామూలుగా దైవారాధన చేసుకోవడమే. 25వ తేదీన మనకి రేలంగి మంటల అమ్మవారి చిన్న సేవ, అంటే రేలంగి గ్రామంలో అమ్మవారి యొక్క సేవ చేస్తారు. ఇది కూడా నార్మల్ రోజు. తర్వాత 26వ తేదీ కూడా నార్మల్ రోజు, మామూలుగా మీరు నిత్య పూజ చేసుకోండి. 27వ తేదీన వచ్చేసరికి చక్కగా సంకటహర చతుర్థి. ఈ సంకటాలు అంటే కష్టాలన్నీ పోవాలంటే వినాయకుల వారికి మనం పూజ చేసుకోవాలి. ఆ రోజు సంకటహర చతుర్థి గణపతి వ్రతం చేసుకోవచ్చు. ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షంతో గరిక గడ్డితో చేసుకుంటే మనకు సంపూర్ణ అనుగ్రహం వస్తుంది. ఇక 28, 29, 30 మామూలు రోజులే ఇవి. కాబట్టి మనం నిత్య దైవారాధన చేసుకోవాలి. ఇక్కడ ఈ క్యాలెండర్లో వచ్చేటటువంటి శుభ తిథులు, శుభ ఘడియలు, శుభ ఉత్సవాలు, ఆ రోజు మంచి పండుగలు ఏంటో మనం చెప్తున్నాం. ఒక సోదరి నాకు ఒక కామెంట్ పెట్టింది, అయ్యా మనం గురువుగారు మనం రోజు పూజలు మీరు చెప్తున్నారు కదా 30 రోజులు చేయలేమని. 30 రోజులు చేయమని కాదమ్మా, ఈరోజు మంచి రోజులు మంచిగా చేసుకోండి, నిత్యం మీకు కుదిరితే చేసుకోండి దైవారాధన, లేకపోతే లేదు. కాబట్టి చెప్పడం మన బాధ్యత. కాబట్టి మొత్తం ఈ తిథుల్లో ఈ 30 రోజుల్లో వచ్చేటటువంటి పండుగలు ఎప్పుడు, తిథులు ఎప్పుడు, ఇవన్నీ చెప్పడం కోసం మనం చెప్తున్నాం అన్నమాట. శుభమస్తు.